Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. 35 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ 36. రుద్ర బయటికి వస్తే మేఘమాల, ఎక్కడికి రా, ఎప్పుడు కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్టు తిరుగుతావు, భార్యాబిడ్డలు ఉన్నారు అంటావు, వాళ్ళని చూపించవు, 2 రోజుల నుంచి హాస్పిటల్లో ఉంటున్నావు, రెస్ట్ తీసుకోపో అని ప్రేమగా గద్దించింది. రుద్రకి ఏం చెప్పాలో తెలియక మూసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. తన గదిలోకి వెళ్ళి బాల్కనీలో నుంచి చూస్తుంటే దక్షిత తన రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ కనిపిస్తుంది. దూరం నుంచి కనిపిస్తుంది, ఇటువైపు కూడా చూడటం లేదు. రుద్ర ప్రాణము ఆగటం లేదు. దక్షిత ఇంటి మెయిన్ డోరు, రుద్ర ఇంటి మెయిన్ డోరు ఎదురుబొదురుగా ఓపెన్గా పెద్ద పెద్ద లైట్లతో కనిపిస్తుంది. ఆ ఇంట్లో చిన్నపిల్లవాడు, ఈ ఇంట్లో చిన్నపిల్లవాడు. ఇప్పట్లో పడుకునేలా ఎవరూ కనిపించడం లేదు. ఎలా వెళ్ళాలి, పెళ్ళం దగ్గరికి వెళ్ళటానికి కూడా ఇన్ని పాట్లు అని ఆలోచిస్తా తన రూమ్కి పక్కగా ఉన్న బాల్కనీలోకి వెళ్ళి చూశాడు. స్టాండ్ కనిపించింది. ఆ స్టాండ్ని తన బాల్కనీకి వేసుకుని మెల్లిగా చీకట్లో గార్డెన్ వైపు దిగాడు. అదే స్టాండ్ని గోడకు వేసి గోడ ఎక్కాడు. ఆ గోడకు రుద్ర ఇంటి లైట్ ఫోక్స్ కనపడదు, కానీ పక్కింటి లైట్ ఫోక్స్ కనపడుతుంది. అలా రుద్ర గోడపై నడుస్తుంటే పక్కింటి ఆంటీ, ఏంటి రుద్ర నైట్ గోడ మీద వాక్ చేస్తున్నావేంటి అన్నది. రుద్ర గుండె జారి తడబడుతూ, అది ఆంటీ అమ్మకు బాలేదు కదా, సడన్గా అలా అయిందని పంతులు గారు ఏదైనా గాలి లాంటిది ఉందేమో అని ఇంటి హద్దుల్లో లెమన్స్ పెట్టమన్నాడు, పెడుతున్నాను అని చెప్పాడు. ఆంటీ, అలా కూడా నిజమే అయ్యుంటుంది రుద్ర, చక్కగా మాట్లాడింది, సడన్గా పడిపోయింది. అయినా గోడ మీద తిరుగుతూ పెట్టడం ఎందుకు, ఇంటి లోపల ఉండి కూడా పెట్టవచ్చు కదా అన్నది. రుద్ర, ఆంటీ ఎవ్వరికి తెలియకుండా జాగ్రత్తగా పెట్టమన్నారు, ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు, మీరు సడన్గా చూశారు, ఎవరికీ చెప్పకండి, అయినా మీ ఇంటి అటు వాల్స్ కూడా పెడతానులే, ఎందుకంటే మీరు చూశారు కదా, మరి మా ఇంట్లో నుంచి మీ ఇంట్లోకి వస్తుందో ఏమో అని జాలిగా చెప్తూ, మీరింట్లోకి వెళ్ళండి ఆంటీ, నేను మీ వాల్స్పై కూడా పెడతాను అని అమాయకంగా చెప్పాడు. ఆంటీ, పెట్టు రుద్ర, నేను అనవసరంగా బయటికి వచ్చాను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. రుద్ర నవ్వుతూ వాళ్ళ ఇంటి గోడ ముందు నుంచి రోడ్డు మీదకి దూకాడు. ఇప్పుడు దక్షిత దగ్గరికి రామ్ ఇంటి గేటు నుంచి కూడా పోలేడు, అందుకని మళ్ళీ వాళ్ళ ఇంటికి గోడ దూకాడు. పైప్ లైన్తో కష్టపడి ఎక్కాడు దక్షిత రూమ్.
బాల్కనీలోకి వెళ్లే వరకే పాపం ఎన్ని దెబ్బలు తగిలాయో, ఎంత చెమటలు పోసిందో. అరే రుద్ర, టీనేజ్లో ఎవరైనా లవర్ల కోసం ఇంత కష్టపడతారు, పెళ్ళయ్యి పిల్లలయ్యాక పెళ్ళాం కోసం కూడా కష్టపడతావేంట్రా నువ్వు అని తనకు తాను తిట్టుకుని లోనికి వచ్చాడు. దక్షిత పరుగున వచ్చి రుద్రాని గట్టిగా హగ్ చేసుకుని ముద్దుల వర్షం కురిపిస్తుంది. అలా రుద్ర డ్రీమ్ వేసుకుంటున్నాడు. కానీ దక్షిత ఏదో సెల్ఫ్ చదురుతూ రుద్రాన్ని చూసి, వచ్చారా, బిట్టుగాడు డాడీ డాడీ అంటుంటే అన్నయ్య అలా బయటికి తీసుకుని వెళ్ళాడు, మీరు కనిపిస్తారేమో అని అంటుంటే రుద్ర, వాడు పుట్టి సంవత్సరం కాలేదు, వాడికి డాడీ కావాలి, నీకైతే మొగుడు వద్దు, నీకోసం మొగుడు నిన్ను చేరుకోవటానికి ఎంత కష్టపడి వచ్చాడు అని కొంచెం కూడా లేదు అంటూ చేతులకు అంటిన మట్టి నీ దెబ్బలను వాష్ బేషన్లో కడుక్కుంటుంటే రామ్ బిట్టుని ఎత్తుకుని లోనికి వస్తూ, ఏంటి బావా ఆ దెబ్బలు అన్నాడు. రుద్ర బిట్టు ఆరాటాన్ని చూసి చేతులు చాపగానే వాడు చెంగున ఎగిరి రుద్రపై చేరి ముఖమంతా కొరికేస్తున్నాడు. రుద్ర రామ్తో, మీ చెల్లి కోసం యుద్ధం చేశానులే అంటుంటే రామ్ నవ్వుతూ, మేము బోర్డర్లో ఏదైనా రెస్క్యూ చేసినప్పుడు కూడా ఇంతలా దెబ్బలు తగిలించుకోము అని నవ్వుతూ వెళ్ళిపోయాడు. రుద్ర బిట్టుతో ఆడుతుంటే అత్తయ్యకి ఎలా ఉంది అని దక్షిత అడిగితే రుద్ర రేపు తెలుస్తుంది అన్నాడు. దక్షిత మళ్ళీ ట్యాప్ విప్పింది. ఆ ఇంటి కోడలిగా దగ్గరుండి చూసుకోవాలి, కనీసం ఆమెను చూడటానికి కూడా నాకు అవకాశం ఇవ్వటం లేదు అంటుంటే రుద్ర దక్షిత బాధను అర్థం చేసుకుని ఆమెను తన దగ్గరికి గుంజుకుని, నీకే ఉందానే బాధ, నాకు లేదా? నా భార్య నా పిల్లలు అని చెప్పుకోలేని అసమర్థుల్లా మిగిలిపోతున్నాను అని నాకు నేను బాధపడటం లేదా అనగానే దక్షిత మెల్లిగా లేచి ఫస్ట్ ఎయిడ్ తెచ్చి అతని దెబ్బలకు క్రీమ్ రాస్తూ ఆమె కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తే రుద్ర దక్షితను తన గుండెల్లో పొదువుకొని, కష్టాలు కలకాలం ఉండవు లేవే, మనకి మంచి రోజులు వస్తాయి, నీకెంత బాధ ఉందో నాకు తెలుసు, నువ్వు శివని కడుపులో పెట్టుకున్నప్పటి నుంచి నీకు అసలు కుటుంబం ఉంటుందా లేదా, అదే జీవితం అవుతుందా, నేను నీ లైఫ్లోకి వచ్చాక కుటుంబం ఉంది కనిపిస్తుంది, అందులో నేను లేను అని నువ్వు బాధపడుతుంటే నాకు అర్థం అవ్వటం లేదు అనుకుంటున్నావా అని బయటికి అని రుద్ర మనసులో నాగిని ఎన్ని తరాలుగా ఆమె ఒంటరిగా మరణం అనేది లేకుండా మనశ్శాంతి లేకుండా ఎంతలా విలపిస్తుందో, కొంత మంచి జరగాలి అంటే కొన్ని కష్టాలు తప్పవు అనుకుని బిట్టు నిద్రపోతే వాడిని చక్కగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి రుద్ర దక్షితకి చేతులు చాపగానే ఆమె అతనిలో ఒదిగిపోతూ, అవును ఈషు, నిన్నొకటి అడగనా? శివ బిట్టు గురించి అడుగుతుంది, నాపై బెంగగా ఉన్నట్టు మాట్లాడుతుంది, చదువుకుంటున్నా కదా మమ్మీ తప్పదు అంటుంది, మరి ఒక్కరోజు కూడా కిట్టు గురించి శివ ఎందుకు అడగటం లేదు అని బాధగా అంటుంటే రుద్ర దక్షితని గుండెలకు పొదువుకొని, శివకి నిన్ను ఎక్కువ బాధ పెట్టడం ఇష్టం లేదు, కిట్టు గురించి అడగటం లేదు, కానీ నువ్వు పొద్దస్తమానం లేని వాళ్ళ కోసమే ఆలోచిస్తావా, ఉన్న వాళ్ళని చూడవా అన్నాడు. దక్షిత లేస్తూ మీకు భోజనం తీసుకుని వస్తాను అంటూ బయటికి వెళ్ళింది. ప్రియ శివతో వీడియో కాల్ మాట్లాడుతూ ఇద్దరు కొట్టుకుంటూ వంట ప్రిపేర్ చేస్తుంది. రామ్ శివకు వత్తాసు పలుకుతూ ప్లేట్లో అన్నీ సర్దుతున్నాడు. రుద్ర దక్షిత తింటారు అని దక్షిత కనిపించగానే రామ్ ప్లేట్ ఇస్తూ, దక్షిత మనదైతే మన దగ్గర ఉంటుంది, మనది కానిది మనం ఎంత ప్రయత్నించినా ఏడ్చినా మన సొంతం కాదు. ఒకప్పుడు నువ్వు రుద్రేష్ని సొంతం కాదు అని అంతలా ప్రేమించి కూడా అతనితో జీవితం లేదు అనుకున్నావు, కానీ అతనితో జీవితం నీ ముందుకు వచ్చాక వేరే దాని గురించి ఆలోచిస్తున్నావు. నువ్వు ఎప్పుడూ ఉన్నదాన్ని మరుస్తున్నావు, లేని దానికోసం ఊహల్లో ఉంటున్నావు. బావ ఉన్న పరిస్థితి నీకు తెలియనిది కాదు కదా. అతను నీ ముందు ఉన్నప్పుడు ఇలా బాధపడితే ఎలాగమ్మా? ఏ కష్టాన్నైనా ఏ సుఖాన్నైనా భార్యాభర్తలు ఇద్దరు సమానంగా పంచుకోవాలి అంటూ పంపించాడు. రామ్ ప్రియ కూడా భోజనం చేసి, ప్రియ నేను బిట్టు దగ్గరికి వెళ్తాను అంటే రామ్ ప్రియ చెయ్యి పట్టి లాగేసి, వాడొచ్చిన దగ్గర నుంచి వాడు చుట్టే తిరుగుతున్నావు, ఈరోజు వాడి దగ్గర వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు, నువ్వు వెళ్ళడం బాగుండదు, కానీ మనం వాడికి పెళ్ళాన్ని ట్రై చేద్దాం రా అంటూ ప్రేమగా ఎత్తుకొని గదిలోకి వెళ్ళాడు. ప్రియ రామ్ మీసాలు గుంజుతూ, మనకు కూడా బేబీస్ వస్తే బాగుంటుంది కదా అన్నది. రామ్, నేను బెడ్ మీదికి వచ్చినప్పుడు నో అని చెప్పకుండా ఉంటే వస్తారే, బెడ్ మీదికి రాగానే శివ దక్షిత బిట్టు అంటూ న్యూస్ స్టార్ట్ చేస్తే ఇక నీకు బేబీస్ ఎలా వస్తారు అంటుంటే ప్రియ రామ్ పెదవులపై అంటి ముట్టను ముద్దు పెట్టి, నాకు వాళ్ళు తప్ప ఎవరున్నారు, వాళ్ళందరూ ఉంటే మీరు లేరు, మీరున్నప్పుడు వాళ్ళు ఉండరు, అందరం కలిసి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అసలు రుద్ర అన్నయ్య పరిస్థితి ఏమిటి, అంత సీక్రెట్గా ఏంటి అంటుంటే రామ్, నాకు పూర్తిగా తెలియదు కానీ ఏదో బలమైన కారణమే ఉంది. నువ్వు ఫస్ట్ రుద్రబావ గురించి చెప్పినప్పుడు తనంత బేడా అనుకున్నా కానీ దక్షిత లైఫ్ తన ఇష్టం అనుకున్నా. రుద్రబావ మనకు కనిపించే మనిషి కాదు, తన ఆలోచనలు తన లోతుగా చాలా లోతుగా ఉంటాయి. అతనికి తండ్రి నుంచి అంత సంపద ఉన్నా కానీ తన కష్టంతో ఎదగాలని హబ్ రన్ చేస్తున్నాడు. రుద్రబావ స్విట్జర్లాండ్లో ఉన్నప్పుడు 100 కోట్లు ఒక కంపెనీ తీసుకుని యోగి అన్నని రకరకాలుగా తిప్పలు పెట్టారు. కానీ రుద్రబావ వచ్చాక ఫస్ట్ టైం అతని యాక్షన్ని, అతని మాటలని, అతని మనసుని లైవ్లో చూశాను. ఆ రోజు నేను మర్చిపోలేను అంటూ రుద్ర హబ్లో మనీని 100 కోట్లు తీసుకుని ఇవ్వకుండా చాలా యాటిట్యూడ్ ప్రదర్శించాడు ఒక కంపెనీ అతను. అప్పుడు రుద్ర యోగిని రాముని తీసుకుని వెళ్ళాడు. అతని ఇష్టానికి మాట్లాడుతుంటే రామ్కి యోగికి కోపం వచ్చింది కానీ రుద్రబావ పెదవులపై చిరునవ్వు చెరగలేదు. ఫైనల్లో తన షర్ట్ పైకి లాక్కొని ఒక్కటే ఒక పంచిచ్చాడు. వాడు చైర్తో సహా ఎగిరి అంత దూరం పడ్డప్పుడు వాడి పక్కన ఉన్న మనుషులు రుద్రబావ మీదికి రాబోతుంటే వాడే ముక్కులో నుంచి బ్లడ్ కారుతుంటే కూడా లేచి అతనే డబ్బులు అతనికి మనం ఇవ్వాలి, అది రూల్ అంటూ వాడే వచ్చి మనీ ఇచ్చి వెళ్ళాడు. బోర్డర్లో ఎన్నో రిస్క్యూ ఆపరేషన్లు చేశాము కానీ ఒక్క పంచిలోనే వాడికి జ్ఞానం వచ్చింది అంటే ఆ పంచిలో ఉన్న పవర్ అప్పుడు నాకు అర్థమైంది. అటువంటి వాడు భార్యా బిడ్డలని లోకానికి చూపించటం లేదు అంటే దాని వెనక చాలా అంటే చాలా ఏదో ఉంది. ఇప్పుడు చూడు, దక్షిత కోసం బిట్టుగాడి కోసం పడరాని పాట్లు పడి వచ్చాడు. వాళ్ళ మీద ప్రేమ ఎంత ఉంటే అంత రిస్క్గా వస్తాడు. ఏదేమైనా దక్షిత చాలా అదృష్టవంతురాలు. దాని లైఫ్ ఏమవుతుందో అనుకున్నా కానీ చేరవలసిన చోటికి చేరింది. దాని మనసులో ఉండవలసిన వాడు దాని జీవితంలో కూడా ఉన్నాడు అని రుద్ర గురించి చెబుతూ ప్రియని ముద్దు మురిపాలలో ముంచి తేల్చాడు. ఇక్కడ రుద్ర దక్షితని ఎక్కువ ఇబ్బంది పెట్టలేకపోయాడు. ఎందుకంటే ఆమెకు కిట్టు లేడు బాధ, ఇప్పుడు వేదవతి హాస్పిటల్లో ఉంటే కనీసం చూడలేదు అనే బాధ, శివ దూరంగా ఉంది అన్న బాధ, రుద్ర ఆమెకు తోడుగా ఉండటం లేదు అన్న బాధ. ఇన్ని బాధల్లో దక్షిత పెట్టిన వరకు తిని టైం అయిపోయి టైర్డ్ అయిపోయి ఉండటం వల్ల హాయిగా భార్య బిడ్డలతో ఆదమర్చి నిద్రపోయాడు. త్వరగా లేచి వెళదాము అనుకున్నాడు. తెల్లవారింది. దక్షిత లేచి లేపేదాకా రుద్ర లేవలేదు. చూసుకుంటే 6 అయింది. తెల్లగా తెల్లారింది. ఇప్పుడు ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అని రుద్ర టెన్షన్గా లేచి బిట్టుగాడికి ముద్దు ఇచ్చి మీరు జాగ్రత్తగా ఉండండి, బయటికి ఎక్కువ రాకండి అంటుంటే దక్షిత మూతి తిప్పింది. దక్షితని తన మీదికి లాక్కొని ఆ మూతిపై ముద్దు ఇచ్చి ఇది నా ఫ్యామిలీ అని ప్రపంచానికి చెప్తాలేవే, నేను మరీ అంత అసమర్థుడను కాదు, కానీ కొంచెం టైం అంటూ వెళ్ళిపోయాడు. రామ్ ఇంటి నుంచి బయటికి వస్తా తన ఇంటి తలుపులు ఇంకా తీయలేదు అని గార్డెన్లో ఏదో వర్కౌట్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు రుద్ర. మేఘమాల మెయిన్ డోర్ తీసి రుద్రాన్ని చూసి, అరే రుద్ర, నువ్వు ఎలా బయటికి వచ్చావు? నేను నైట్ పడుకునేటప్పుడు డోర్ ఎలా పెట్టానో అలానే పెట్టి ఉంది కదా, ఇప్పుడు డోర్ తీసిలేదు, నువ్వు ఎలా బయటికి ఉన్నావు అన్నది. రుద్ర మేఘమాల షోల్డర్ చుట్టూ చేతులు వేసి, అత్తా నేనెప్పుడో లేచాను, 2 డేస్ హాస్పిటల్లో ఉన్నా కదా, బాడీ పట్టేసినట్టుగా ఉంది అని బయటికి వచ్చాను. అప్పుడు డోర్ తీసి వచ్చాను. నేను జాగింగ్కి వెళ్ళి వచ్చే వరకు డోర్ వేసి ఉంది, అందుకే బయట వెయిట్ చేస్తున్నాను అంటూ విజిల్స్ వేసుకుంటూ లోనికి వెళ్ళాడు. మేఘమాల పిచ్చి దానిలా చూస్తుంది, ఎవరు వేస్తుంటారు అని. మేఘమాల లోనికి వచ్చే వరకు ఎవ్వరూ లెగలేదు. ఆమెకు పిచ్చి లేచి తన గదిలోకి వెళ్ళింది. మేఘమాల ఫ్రెష్ అయ్యి బయటకు వస్తా అఖిలేష్ కొడుకు నెట్ వీడికి ముద్దుగా నట్ అని ఎందుకు పెట్టారు అంటే వీడు 7 నెలలకే పుట్టాడు, వాళ్ళకి సీడ్ లాగా అనిపించాడు. కానీ మంచి తెలివి యాక్టివిటీ ఉన్నవాడు, కాస్త బాడీ తక్కువ. నట్ని కూడా ఫ్రెష్ చేయించి బయట వదిలింది. వాడు గిరాగిరా అంతా తిరుగుతున్నాడు. ఇంకా అఖిలేష్ భవ్య లెగలేదు అని వాళ్ళ తలుపు తెగ బాధేస్తున్నాడు. భవ్య కష్టంగా లేచి డోర్ తీసింది. మేఘమాల భవ్యను చూస్తూ, పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు పడుకుంటే ఏం బాగుంటుందమ్మా, నువ్వు చిన్నపిల్లవి అని ఈ నట్టు నాతోనే ఉంచుకుంటున్నా, నీకు ఎంత చెప్పినా నువ్వైతే త్వరగా లెగటం లేదు అంటుంటే భవ్య మేఘమాలని బేలగా చూస్తూ అఖిలేష్ని కొరకొరగా చూస్తుంది. దున్నపోతులా బెడ్డపై బోర్లాగా పడుకొని భవ్యను చూస్తూ, అత్త రోజు పెట్టే చివాట్లే కదరా అంటున్నాడు. భవ్య బెడ్ దగ్గరికి వచ్చి పిల్లోస్ని తీసుకుని అఖిలేష్ని పిచ్చ కొట్టుడు కొట్టి, చేసిందంతా నువ్వు చేస్తావు, నేనేమో తిట్లు తినాలా, ఈసారి అమ్మ మాట్లాడితే నువ్వు సమాధానం చెప్పలేదనుకో నేనే చెప్పేస్తా అంటూ కోపంగా వాష్రూంలోకి వెళ్ళింది. అఖిలేష్ ముసిముసిగా నవ్వుకుంటూ, అత్తకేం చెప్పాలి పిచ్చి ముఖం దానా అని అటు తిరిగి పడుకున్నాడు. భవ్య బయటికి రాగానే రుద్ర భవ్యతో, వాడిని త్వరగా రెడీ అవ్వమను, హాస్పిటల్కి వెళ్ళాలి అన్నాడు. అన్నమాట విన్న అఖిలేష్ దెబ్బకు వాష్రూంలో దూరి 2 నిమిషాల్లో బయటికి వచ్చాడు. అందరూ టిఫిన్ చేస్తూ రుద్ర అఖిలేష్తో, ఏంట్రా ఇప్పటి వరకు పడుకునేది, హబ్బు సరిగా చూసుకోవు, హాస్పిటల్లో ఉండమంటే హాస్పిటల్లో ఉండవు, చేసేదేమిటి అన్నాడు. అఖిలేష్ మౌనంగా మనసులో ఏదో గొనుక్కుంటూ తింటుంటే రుద్ర భవ్యకేసి చూడగానే భవ్య, అది బావ చిన్న బావ పద్దాక బెడ్రూమ్లోనే ఉంటున్నాడు అని చెప్పేసింది. మేఘమాల అఖిలేష్ భవ్యకేసి చూస్తుంటే భవ్య అక్కడి నుంచి దెబ్బకు పారిపోయింది. రుద్ర, అర్జెంటు పనులు ఉన్నప్పుడు కూడా బెడ్రూమ్లో ఉంటారా అని కోపంగా అన్నాడు. అఖిలేష్ వినిపించి వినిపించకుండా, నీలా నేను రొమాన్స్ లైఫ్ ఎప్పుడో స్టార్ట్ చేసి ఉంటే, నా బాడీని ఆ మదన మందిరాలలో వాడేసి ఉంటే ఈరోజు బెడ్రూమ్లో ఉండకపోదును. చాలా లేటుగా స్టార్ట్ చేశాను కదా, ఆ స్వీట్నెస్ని ఎంత ఆస్వాదించినా బోరు కొట్టడం లేదు, ఏం చెయ్యను అని బాధగా విలపిస్తుంటే రుద్ర, ఏంట్రా గొనుక్కుంటున్నావు అని అనగానే అఖిలేష్, అన్నా మేఘమాల అత్త నా బిడ్డను జాగ్రత్తగా చూసుకో అన్నది, అందుకే అని టిఫిన్ తినేసి అక్కడి నుంచి పారిపోయాడు. మేఘమాల రుద్రకేసి చూస్తూ, అన్నీ అబద్ధాలు చెప్తున్నాడురా, నట్ని చూస్తున్నావు, వాడినైతే అసలు ఇద్దరు కూడా పట్టించుకోరు, ఆగు వాడి పని చెప్తా, ఈరోజు నట్ని వాళ్ళ దగ్గరే వదిలేస్తా అని కోపంగా అన్నది.
హాయ్ బంగారాలు, ఈ సిరీస్ని 40 ఎపిసోడ్లో ఎండింగ్ చేద్దాము అనుకుంటున్నా. రాయటానికి కూడా ఇంకా ఏమీ దొరకటం లేదు. ఇందులో మీరు ఏదైనా మిస్ అయినట్టు అనిపిస్తే చెప్పండి. ఇంకా 4 ఎపిసోడ్లు లాగటానికి కూడా స్టోరీ లైన్ దొరకటం కష్టమైపోతుంది. 38, 39, 40 ఎప్పుడో ఒకప్పుడు ఎండ్ చేసేస్తా. ఓ ప్రేమ కూడా ఇంకొక 6-7 ఎపిసోడ్లలో అయిపోతుంది, అది కూడా క్లోజ్ చేస్తా. ఓ ప్రేమ గత భాగాలు కూడా పర్ఫార్మెన్స్ లేదు. ఒక్కసారి చదివిన వాళ్ళు లైక్ కొట్టండి. ఒక్క స్టోరీలో కొన్ని పార్ట్స్ డస్ట్బిన్లో పోతే బాధగా ఉండదు, కానీ అన్ని పార్ట్స్ డస్ట్బిన్లోకి పోతే ఆ స్టోరీ ఇవ్వటం ఎంత కష్టమో ఆలోచించండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.